వీటిని బొడ్డెంగి పురుగులు అంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకువేలి, పాడేరు, చింతపల్లి, మల్లేశ్వరం వంటి ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉంటారో వీటిని చాలా ఇష్టంగా తింటారు. అయితే సాధారణంగా వీటిని ఎలా సేకరిస్తారంటే, కుళ్ళిపోయిన ఈత చెట్లు ఏవైతే ఉంటాయో వాటిని కత్తితో లేదా చిన్న గొడ్డలితో నరికి లోపల పెరిగిన బొడ్డెంగి పురుగులు ఏవైతే ఉంటాయో వాటిని చేతితో తీసుకుంటారు. అండ్ వీటి యొక్క టేస్ట్ విషయానికి వస్తే చాలా డెలీషియస్ గా ఉంటుందని మా గిరిజనులు అయితే చెప్తారు. చాలా వరకు వీటిని కాల్చుకునే తింటారు. కానీ కాంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వ్యూస్ కోసం పచ్చిగా తినేస్తూ ఉంటారు. అండ్ చాలా వరకు గిరిజన గ్రామాల్లో వీటిని కూరగా కూడా వండుకొని తింటారు. అలవాటు లేని వాళ్ళకి వీటిని తింటున్నప్పుడు చూస్తే కొంచెం అనీజీగా అనిపించవచ్చు. కానీ మీకు తెలుసా, దీంట్లో హై ప్రోటీన్స్ తో పాటు healthy fats like omega 3 plus omega 6, అలాగే వైటమిన్ బి కాంప్లెక్స్ కూడా ఉంటుంది. కాబట్టి వీటిని తిన్న వెంటనే మనకు ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు మన శరీరానికి ఒక వెచ్చదనం వస్తుంది. అయితే మా గిరిజనులకు వీటిని తినే అలవాటు ఈ మధ్య కాలంలో వచ్చింది కాదు. తమ యొక్క చిన్ననాటి నుంచి వీటిని చాలా ఇష్టంగా తింటారు. సో గైస్, వీటిని మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటున్నారా? అయితే కమెంట్స్ లో రాయండి. అలాగే ఈ వీడియో మీకు కొత్తగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి.